ప్రైజ్ the lord అండి. ఇప్పుడు మనము మన ప్రభు అయిన దేవుడు మనకిచ్చిన తన వాక్యాలను, తన లేఖన భాగాలను చదువుకొని జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి మీ దగ్గర ఉన్న పరిశుద్ధ గ్రంథం తీయండి. ప్రభు తన దాసుడైన పౌలు ద్వారా రాయించిన ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, పరిశుద్ధ గ్రంథం నుంచి కొత్త నిబంధన అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అధ్యాయం 1 27, 28 వచనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక అధ్యాయం 1 27, 28 వచనాలు ఈ విధంగా రాయబడి ఉంది. నేను వచ్చి మిమ్మను చూచినను రాకపోయినను మీరు ఏ విషయంలోనూ ఎదురించు వారికి బెదరక అందరూ ఒక భావంతో సువార్త పక్షమున పోరాడుచు ఏక మనసు గలవారే నిలిచి ఉన్నారని నేను మిమ్మల్ని గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడే. అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణయును కలుగునట్టుగా సూచనై ఉన్నది. ఇది దేవుని వలన కలుగునది. ఇందులో ఫిలిప్పీ 1:28లో చాలా స్పష్టంగా చూడండి. అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణను కలుగుననుటకు సూచన ఉన్నది. ఇది దేవుని వలన కలుగునదే. మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు కోసము తన మార్గంలోను, తన వాక్యం కోసంలోను, దేవుని పనిలోను, సువార్త పనిలోను, సంఘం పనిలోను మీరు పనిలో ఉన్నప్పుడు ఎవరైనా సరే మీకు దేవుడు యేసుక్రీస్తు అంటే ఇష్టం లేని వారు కావచ్చు, దేవుని విరోధులు కావచ్చు, మీ విరోధులు ఎవరైనా సరే మిమ్మల్ని వచ్చి మీరు ప్రభు పనిలో ఉన్నప్పుడు, ప్రభు జీవితంలో నడుస్తున్నప్పుడు ఎవరైనా సరే మిమ్మల్ని ఎదిరించారనుకోండి, అప్పుడు మీరేం చేయాలి అంటే మీతో పాటు ఉన్న క్రైస్తవులందరూ, మీరు సంఘం వారు, మీతో పాటు దేవుని పనిలో ఉన్న మీ స్నేహితులు, మీ సహోదరులు, మీరందరూ కలిసి మిమ్మల్ని ఎవరైతే ఎదిరిస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఇక్కడ బెదరడం అంటే ఎవరైతే మిమ్మల్ని బెదిరిస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని భయపెట్టిస్తున్నారో వారితో మీరు ఎలా ఉండాలంటే ఒకే మాట మీద మీరందరూ నిలబడి ఒకే మాట మీద ఉంటూ వారిని మీరు ఏం చేయాలంటే వారితో మీరు మాట్లాడాలి. వారు మిమ్మల్ని బెదిరించినంత మాత్రాన మీరు బెదరాల్సిన అవసరం లేదు. ప్రభు చెప్పింది ఏంటంటే అట్లు మీరు బెదరకుండుట అంటే అర్థం ఏంటంటే, మీరు ఎవరైనా సరే మిమ్మల్ని భయపెట్టినప్పుడు మీరు భయపడకూడదు, జడియకూడదు, కలవరపడకుండా, ఉద్వేగంకి లోనవ్వకుండా, గుబులు పడకుండా, మీరు ఏమాత్రము దిగులు పడకుండా, అధైర్యము పడకుండా, అపనమ్మకం ఉంచకుండా విశ్వాసముతో మీ వైపు మీతో మీ దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు మనతో ఉన్నాడు అని మీరు ధైర్యంతో మిమ్మల్ని ఎవరైతే ఎదిరిస్తారో, దేవుని పనిలోనూ సువార్త పనిలో ఎవరైతే మీకు విరోధంగా ఉంటున్నారో వారితో మీరందరూ చేయాల్సిన పని ఏంటంటే ఒక భావంతోనే మీరు మాట్లాడాలి. వేరే వేరే భావంతో మాట్లాడితే మీలో మీరు కొట్టుకోవడం స్టార్ట్ అయ్యిద్ది, అవతల వాడికి ఇంకా ఎక్కువ బిజీ అయిపోద్ది గొడవ. కాబట్టి మీరందరూ ఒక మాట మీదే ఉండి మిమ్మల్ని ఎవరైతే ఎదిరిస్తున్నారో వారితో మాట్లాడాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మిమ్మల్ని ఎవరైతే ఎదిరిస్తున్నారో వారిని సర్వనాశనం చేసి మిమ్మల్ని రక్షిస్తాడు. కాబట్టి ప్రభు చెప్పాడు కదా, అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణను కలుగుననుటకు సూచన ఉన్నది. మీరు ఎంత మాత్రమును ఎవరైనా మిమ్మల్ని బెదిరిస్తే మీరు భయపడకూడదు. మీరు భయపడకుండా ఉంటున్నారంటే దేవుడు మిమ్మల్ని రక్షిస్తున్నాడు అనే అర్థం. దేవుని మీద మీకు నమ్మకం ఉందనే అర్థము. మీరు భయపడట్లేదు అంటే దేవుని మీద మీకు విశ్వాసం ఉందనే అర్థము. మీరు భయపడితే దేవుని మీద మీకు విశ్వాసం లేనట్టే. విశ్వాసం లేని వారికి రక్షణ ఎలా కలిగిద్ది? కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి, బెదరకండి. ఎవరైతే మిమ్మల్ని బెదిరిస్తున్నారో దేవుడు వారిని నాశనం చేస్తారు. ఇక్కడ పరిశుద్ధ గ్రంథం నుండి ఒక మంచి ఉదాహరణ మనం తీసుకుందాము. ఇజ్రాయెల్ దేశం మీద ఫిలిస్తీన్లలో గొలియాతు, ఫిలిస్తు వైపు గొలియాతు ఉండి ఇజ్రాయెల్ దేశస్థులో ఉన్న అందరినీ కూడాను నాశనం చేయడానికి తన నోటి వచ్చినట్టుగా ఇష్టానుసారంగా మాట్లాడి వారిని బెదిరిస్తున్న సమయంలో దేవుని మీద నమ్మకముతో, దేవుని మీద బలమైన విశ్వాసంతో దావీదు ఆ గొలియాతుతో యుద్ధం చేయడం జరిగింది. ఆ యుద్ధంలో గోలియాతు చేసిన పని ఏంటంటే, బలమైన విశ్వాసంతో నా దేవుడు నన్ను రక్షిస్తాడు అనే ఒకే ఒక నమ్మకంతో, ఒకే ఒక భావంతో, రెండూ లేదు, రక్షిస్తాడా లేదా, రక్షిస్తాడా లేదా అని అనుకోలేదు. ఒకటే మనసులో ఒకే భావం పెట్టుకున్నాడు. ప్రభువును దేవుని మీద భారం పెట్టి దేవుడు నన్ను రక్షిస్తాడు అనుకొని చిన్నతనం నుంచి ఆయన దేవుని మీద ధైర్యంతో, దేవుని మీద విశ్వాసంతో వెళ్ళి యుద్ధం చేశాడు. గొలియాతు ఏమైంది చివరికి? గొలియాతు చనిపోవడం జరిగిపోయింది. కళ్ళ ముందే ఆయన తల నరికేశాడు దావీదు. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఆ రోజు దావీదుకు విజయం కారణము దేవుడు ఆయనకు తోడుగా ఉన్నాడు. దేవుడు ఆయనకు తోడుగా ఉండడానికి గల కారణం ఏంది? ఆయన దేవుని మీద విశ్వాసం కలిగి ఉన్నాడు. ఆ గొలియాతు బెదిరించినంత మాత్రాన దావీదు భయపడ్డాడా? ఏ మాత్రం భయపడలేదు. దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని ఏ మాత్రం కూడాను ఆయన విశ్వాసం ఏ మాత్రం తగ్గిపోలేదు. ఇంకా బలమైన బలమైన విశ్వాసాన్ని ఇంకా ఆయన వృద్ధి చేసుకొని దేవుని మీద నమ్మకంతో వెళ్ళి ఆ గొలియాతుతో యుద్ధం చేశాడు, ఆయన్ని చంపేశాడు. దావీదుకు దేవుడు ఆ రోజు విజయాన్ని ఇచ్చాడు. కాబట్టి ఈ వాక్యం నుంచి దేవుడు మీతోనూ నాతోనూ ఏం చెప్తున్నారు అంటే, దేవుని నమ్ముకొని నీతిగా సత్యముగా ఉంటున్న మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తే మీరు వారికి, బెదిరించే వారికి ఏ మాత్రము భయపడకుండా ప్రభువు మీద నమ్మకంతో, విశ్వాసంతో ధైర్యంగా మీరు ఉండండి. అప్పుడు మీ విశ్వాసాన్ని బట్టి, మీ నమ్మకాన్ని బట్టి ప్రభు మిమ్మల్ని ఏం చేస్తాడంటే రక్షిస్తాడు, మిమ్మల్ని కాపాడతారు. ఎవరైతే మిమ్మల్ని బెదిరిస్తున్నారో దేవుడు వారిని మీ కళ్ళ ముందే సర్వనాశనం చేస్తాడు. వాక్యము చాలా స్పష్టంగా చెప్తున్నాం కాబట్టి ప్రభు అయిన దేవుడు తన మాటల్ని మీ జీవితంలో, నా జీవితంలో స్థిరం చేసి మిమ్మల్ని రక్షించునుగాక. యేసు అతి పరిశుద్ధమైన నామములో ఆమెన్.